ఈరోజు మా తోటకే నేను చేయాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేసినాను. ఫుల్ సక్సెస్ అయినాము. King, Kisan growth, super star ఇలా ప్రోడక్ట్ ఇచ్చినాము. సైజ్ చూడండి, క్వాలిటీ చూడండి, సైజు మీరు చూడొచ్చు సైజు.
అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం తూముకుంట గ్రామంలో రైతు మల్లికార్జున వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. తాను కర్బూజా పంట చాలా అద్భుతంగా పండించడం జరిగిందని తెలిసి అందుకోసం తన వ్యవసాయ క్షేత్రంలో ఏ రకం పంట వేశాడు, ఎలాంటి విత్తనం నాటాడు, ఎలా గ్రోత్ వచ్చిందనే విషయాలు ఒక్కసారి రైతు ద్వారా తెలుసుకుందాం. చెప్పండి మల్లికార్జున గారు.
అందరికీ నమస్కారము. నాది ananthapuram district kundurpi మండలం తూముకుంట విలేజ్. నా పేరు మల్లికార్జున. నేను ఇంతకుముందు జైన్లో డీలర్ కూడా పనిచేసినాను. అంతా దాదాపు kundurpi మండలం అంతా తెలుసు నాకు. రైతులు అందరూ ప్రతి ఊర్లో మాకు పరిచయాలే ఉన్నాయి. నేను వచ్చి గోల్డెన్ గౌరీ విత్తనాలు తెచ్చి మొన్న పెట్టాను, మే 14వ తారీఖు.
గోల్డెన్ గోరీ విత్తనాలు కర్బూజా
కర్బూజా పెట్టాను.
ఒక కిలో ఎంత ఉంటుంది అది?
కిలో 34,000 అది.
ఓహో, కేజీ 34,000 రూపాయలు.
4,000. అవును. నేను వచ్చి 450 గ్రాములు పెట్టినాను.
450 గ్రాములు పెట్టినారు.
గ్రాములు పెట్టినాను. నాకు ఈ విత్తనాలు తెచ్చి ఒక 18,000 దాకా వచ్చింది.
ఆహా, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు పెట్టారు ఇది?
ఇదే 2 ఎకరాలు కొంచెం తక్కువ ఉంటుంది.
2 ఎకరాలకు తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఓకే.
మనం వచ్చి ఫస్ట్ కోళ్ళెరువు తోలాము, మామూలు షెడ్లు అది ఒక 7 ట్రిప్పులు.
అవునులే, కోళ్ళేరు తోలేరు.
మళ్ళీ మల్చింగ్ చేసినాము.
అవునులే.
మల్చింగ్ చేసిన తర్వాత ఈసారి ఇంకోటి ఏమంటే డిఫరెంట్గా ఆలోచన చేసినాం. మనం కర్బూజా ముందు నుండి పండించినాం కానీ కెమికల్ ఎక్కువ వేస్తుంటాం అప్పుడు సాయిల్కి కానీ రసాయనిక ఎరువులు ఈ డిఏపి కానీ పొటాష్ ఇట్లా అవన్నీ యాపెండ్ ఇట్లా అవన్నీ వేస్తుండే.
ఆహా, రసాయనిక ఎరువులు ఎక్కువ వాడేవాళ్ళు.
కానీ ఈసారి ఒక గింజ కూడా వేయలేదు దీంట్లోకి. సాయిల్కి ఏమే ఒక డిఏపి కావచ్చు, పొటాష్ కావచ్చు, ఏమేమి మేము వేయలేదు. ఓన్లీ కోళ్ళ ఎరువు. మళ్ళీ బెడ్లు లేపినాము, విత్తనాలు పెట్టినాము. మళ్ళీ 14 రోజుల తర్వాత డ్రించింగ్ చేపించినాము. అవి కూడా ఏమంటే ఆర్గానిక్వి వియోమార్ట్ అని మహారాష్ట్ర కంపెనీ అది.
అవునులేండి.
అక్కడ నుంచి నేను తెప్పించుకొని యూట్యూబ్లో సెర్చ్ చేసి దాన్ని నేను చేశాను. బాగా తక్కువ పెట్టుబడి అయింది, రిజల్ట్ బాగుంది.
యూట్యూబ్ ద్వారా సెర్చ్ చేసినావు అయితే దానికోసము.
అవును అవును అవును.
ఆహా.
మళ్ళీ కంపెనీ కూడా ఉంది మాకు తెలిసిన వాళ్ళు. అట్లా సెర్చ్ చేసి రిజల్ట్ బాగుంది కదా, అదేదో నేనే ప్రయోగం చేయాలా. మళ్ళీ నేను దాంట్లో ప్రజెంట్ అయితే వర్క్ చేస్తాను. కాకపోతే నేను చేస్తేనే కదా, నేను సక్సెస్ అయితేనే కదా వేరే రైతుకు చెప్పే ధైర్యంగా ఉండేది.
అవునులే.
అందుకోసం ఇప్పుడు కటింగ్ అయింది చూడండి. ఎవరైనా కటింగ్ అయిందంటే ఈ తోట నమ్మరు, అంత గ్రీనెస్గా.
అవును, అసలు కటింగ్ అయిందంటే ఎవరు నమ్మరు ఇంకా.
కటింగ్ అయిందంటే ఈ స్టేజ్లో ఉండరు. కటింగ్ అయిపోయింది ఇప్పుడు, ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
ఇప్పుడు ఆల్రెడీ కటింగ్ పడిందంటే నమ్మరు. కాయలు కనిపిస్తున్నాయి లోపల పెద్దగా. మళ్ళా కాయల గురించి తెలుసుకుందాం.
మామూలుగా అయితే ఇది కటింగ్ స్టేజ్లో ఆవిడే అంత పసుపు కలర్లో మారి తీగ అంతా ఆవిడ పడిపోయి ఉంటుంది.
తీగంతా పడిపోయి ఉంటుంది.
అప్పుడే నెర్రలు చీలింటాయి అవన్నీ.
ఉంటాయి. కానీ ఇది చూస్తే ఇంకా ఉందప్ప, ఇంకో 10 డేస్ కటింగ్ పడుతుంది అనే మాదిరి ఉంది తోట.
తీగలన్నీ బయటకు వచ్చేసింటాయి. అదే అదే అదే.
అంత హెల్దీగా ఉందన్నమాట.
ఆ, ఆ.
దానికే ఆర్గానిక్ పద్ధతిలో ముందు పెద్దలు కూడా చెప్తుండ్రి, పసులు ఎరువు వేసేసరి మనకి పంటలు బాగా వస్తుండే, పెట్టుబడులు తగ్గుతుండే, దిగుబడులు పెరుగుతుండే. కానీ కెమికల్ ఎక్కువ వేసి వేస్తూ భూములు మనమే పాడు చేసుకుంటున్నాం.
భూమి మొత్తం ఏమైపోతుందంటే కెమికల్స్, రసాయనిక ఎరువులు వాడడం వల్ల అస్థి పంజరంలా తయారైపోతా ఉంది భూమి అంతా.
తయారైపోయి అది గట్టి పడుతుంది. భూమి అంతా వానపాములు అనేది లేకుండా పోతుంది సాయిల్లో.
గట్టి పడిపోయి బండ మాదిరి తయారవుతుంది.
మనకు వానపాములు ఎంత ఉంటే మన భూమి అంత ఆరోగ్యంగా ఉంటుంది.
కరెక్ట్. Yes yes you are correct.
అందుకోసము నేను ఆ డెవలపర్ అనేది కావాల్సింటే ఎవరన్నా ప్రయోగ కాదు తీసుకొని వాడచ్చు. అది మన భూమిలో నెలకు ఒకసారి ఇస్తే రెండో నెలలో వానపాములు ఉత్పత్తి అయింటాయి మన తోటలో.
అవునులేండి.
కాసిన ఛాలెంజ్ చేస్తుంది దాంట్లో ఆ విషయంలో నేను అంత అంత బాగా.
సూపర్ సూపర్. ఆహాహా. డెవలపర్ వాడితే అంత బాగా వానపాములు ఉత్పత్తి అవుతాయి.
అవును అవును, నేను అన్ని వాడిండే కూడా ప్రతిదీ వీడియో తీసిన. ఫస్ట్ ఏం పోసినాను, మళ్ళీ ఏం స్ప్రే చేసినాను, మళ్ళీ ఏం అంటే అట్లా నా 5-6 స్టెప్పులు వీడియోలు తీసినాను. అవన్నీ కూడా మీకు వీడియో ద్వారా తెలియపరుస్తాము.
ఓకే
ప్రసాద్ అన్న కనుక్కొని అడిగినాడు, అంత డీటెయిల్స్ అన్ని ప్రసాదానికి ఇస్తున్నాను, చూడండి మీరే, లాభసాటిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ ఎన్ని టన్నులు వచ్చింది మల్లికార్జున?
ఫస్ట్ కటింగ్ మనకు 15 టన్నులు వచ్చిందన్న.
ఆహా. ఎంత ఆదాయం వచ్చింది అంటారు మీకు?
మనకి ఫస్ట్ కటింగ్లోనే 2 లక్షలు మిగిలిందన్న, పెట్టుబడి పోను 2 లక్షలు మిగిలింది.
పెట్టుబడి పోను 2 లక్షలు. మీ పెట్టుబడి, టోటల్ పెట్టుబడి?
1,30,000 అయిందన్న.
ఆహా, వెరీ గుడ్. 1,30,000 అయింది. ఆ 1,30,000 పోను 2 లక్షల రూపాయలు మిగిలింది కేవలం ఒకటి ముక్క లేదా 2 ఎకరాల భూమిలో.
మిగిలింది ఫస్ట్ కటింగ్. అంతే.
సో మంచి తీశారు.
మనకి రేట్ కూడా బాగా కలిసి వచ్చింది. 25 రూపాయలతో ఇచ్చినంత ఫస్ట్ కటింగ్.
ఆహా.
30 రూపాయలు ఉండింది ఒక 3 రోజుల కింద.
అవునులే.
కొద్ది డిలే అయిన తర్వాత వర్షాలు పడుతున్నాయని మనం ఇచ్చేసినాము. 25 రూపాయలు అన్నా కూడా మాకు చాలా సంతోషం, మంచి రేటే.
సరే, మరలా కటింగ్ ఎప్పుడు పడవచ్చు మల్లికార్జున?
ఒక 4-5 డేస్, 4-5 రోజుల తర్వాత సెకండ్ కటింగ్ పడుతుంది.
ఆహాహా. చూశారు కదా, మన రైతు మల్లికార్జున గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించేసి కేవలం రసాయనిక ఎరువులు వాడుకోకుండా భూమి చాలా గబ్బులేసిపోతుంది, ఏమీ పనికి రాకుండా పోతుందనే ఉద్దేశంతో కేవలం ఆర్గానిక్ ఎరువులు వాడి ఇలా తక్కువ పెట్టుబడితో బాగా ఎక్కువ ఆదాయం పొందే విధంగా తాను ప్రయత్నం చేశారు. కాబట్టి రైతులు ఎవరైనా మీకు ఏవైనా సలహాలు సూచనలు కావాలంటే ఒకసారి మన మల్లికార్జున ద్వారా కూడా తెలుసుకొని ముందు ముందు మీరు ప్రయోగాలు చేసుకోవచ్చని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. Thank you Mallikarjuna గారు, మీరు మంచి విశేషాలను అందజేసినందుకు.
Thank you, thank you అన్న, thank you అన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కర్బూజా ఇప్పుడు మాదే ఈ తోట. దీనికి వచ్చి డ్రించింగ్ చేయించి ఈరోజు 15 డేస్ అయింది. చూడండి మీరే, కిసాన్ కింగ్ వేస్తున్నాను. హాఫ్ లీటరు, 200 లీటర్లకి హాఫ్ లీటరు. మరి అర్ధ కేజీ డెవలపర్ ఇస్తున్నాను చూడండి.
200 లీటర్లకి అర్ధ కేజీ డెవలపర్. ఈరోజు చూస్తున్నాను, ఇట్లా చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ 1 వీక్ తర్వాత దీనికి వీడియో చేసి పెడతాను మీకు, చెట్లు ఎట్లా వచ్చింటాయి, గ్రోత్ ఏమనేది చూడొచ్చు మీరే. ఆర్గానిక్ ఇది సాయిల్ డెవలపర్, ఫ్రూట్స్ అనే డెవలపర్ అనే ప్రోడక్ట్, కిసాన్ కింగ్ మరి కిసాన్ గ్రోత్ మూడు కలిపి డ్రించింగ్ చేపిస్తున్నాను కర్బూజాకి. 15 రోజులు అయింది. ఇది మా ఓన్ తోట. తర్వాత 15 రోజుల తర్వాత మీకు రిజల్ట్ అనేది, మొక్కలు ఇట్లున్నాయి కదా, మళ్ళీ 15 రోజుల తర్వాత వాట్సాప్ ఇదే వీడియో తీసి పెడతాను, డ్రించింగ్ తర్వాత ఎట్లుంటుంది అనేది. ఇది వచ్చి ఇప్పటికి 22 రోజులు అయింది ఎగ్జాక్ట్గా. అప్పుడు 15 రోజుల్లో మీకు డ్రించింగ్ చేయించినాను దీనికి. ఆ రోజు చెప్పాను వీడియో తీసి, దీనికంతా developer, Kisan King, Kisan Growth, Viva company use చేస్తున్నానని ఆ రోజు చూపించాను మీకు. మళ్ళీ వారం తర్వాత వీడియో చేసి పెడతా అని చెప్పాను, చూడవచ్చు మీరు. ఇప్పుడు వారంకే డ్రించింగ్ చేయించిన వారానికి ఎంత తోట, ఎంత గ్రీనెస్, ఎంత గ్రోత్ వచ్చింది అనేది మీరు గమనించవచ్చు, చూడొచ్చు. ప్రతి బెడ్ చూపిస్తాను చూడండి. అక్కడక్కడ కొద్దిగా ఇత్తనం పుట్టుక కాల స్వల్ప కనబడుతున్నాయి. ఇత్తనం పుట్టినట్టు బాగా ఎంత గ్రోత్ అనేది చూడండి. ఆర్గానిక్ 70%, 30% కెమికల్. మంచి రిజల్ట్ ఉంది. రైతులు మీరు గమనించవచ్చు. చాలామంది చెప్తుంటారు గ్రోత్ కాదు, ఆర్గానిక్లో రిజల్ట్ లేదు, కెమికల్ ఎక్కువ యూజ్ చేయాలని. కెమికల్ వాడాలా కాదని, 30% కెమికల్ యూజ్ చేసిన నేను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రిప్కి కర్బూజాకి 24 డేస్ అయింది. దీనికి వచ్చి ఇప్పుడు డ్రమ్లో కలుపుతాను. కిసాన్ కింగ్ 1 లీటర్ వేస్తున్నాను. కిసాన్ కింగ్ కర్బూజాకి 24 డేస్ అయింది. మళ్ళీ అలాగే కిసాన్ గ్రోత్ 1 లీటర్ వేస్తున్నాను, చూడవచ్చు. మళ్ళీ అలాగే ఇది సస్య సంజీవని అని, సస్య సంజీవని దీని ఎకరాకు ఒక ప్యాకెట్ 250 గ్రామ్స్ వేసి ఇప్పుడు కర్బూజా అదే అప్పుడు 2 వీడియోలు మీకు అప్లోడ్ చేసినాను. ఇప్పుడు చూడండి 24 డేస్ అయింది ఈ రోజుతో. చూడొచ్చు ఎంత గ్రోత్ వచ్చింది. ఇప్పుడు ఫ్రూట్ సెట్టింగ్ టైము, అందుకోసము డ్రిప్లకు సస్య సంజీవిని, కిసాన్ గ్రోత్, కిసాన్ కింగ్ ఈ మూడు కలిపి డ్రిప్లోకి వదులుతున్నాను అనమాట. సెట్టింగ్ బాగా జరుగుతుంది. సెట్టింగ్ అయినాక 1 వీక్ తర్వాత మీకు అలాగే వీడియో తీసి పెడతాను మళ్ళీ. Okay, thank you. Hi friends, ఈరోజు స్ప్రేయింగ్కి కర్బూజాకి 31 డేస్ అయింది. కిసాన్ కింగ్ అలాగే బడ్ బిల్డర్ వేసి బడ్ బిల్డర్ స్ప్రేకి ఇస్తున్నాం ఈరోజు న్యూట్రియన్స్. చూడొచ్చు మీరు తోట అంతా ఇప్పుడు సెట్టింగ్, ఫ్రూట్ సెట్టింగ్ టైం. దీనికన్నా వివో ప్రోడక్ట్లు ఎక్కువ యూజ్ చేసినాము. Kisan King, Kisan Growth, developer. Hi అంతా రైతులు నమస్కారము. ఇది మాది కర్బూజా తోట. చూడండి, ఈరోజు కటింగ్ అవుతా ఉంది. అప్పుడు డ్రించింగ్ చేపించేసారి వీడియో చేసినాము, మళ్ళీ స్ప్రేలు చేస్తారు వీడియో చేసినాము. చూడొచ్చు మీరు కాయ సైజు, క్వాలిటీ. తోట చూడండి, ఇంకా ఎంత గ్రీన్నెస్ ఉంది కటింగ్ అయినా కూడా. చూడండి కాయ సైజు ఎంత ఉంది. దీనికి వచ్చి ఆర్గానిక్ మందులు ఎక్కువ వాడినాము ఈసారి. 70% ఆర్గానిక్ వాడినాము, 30% కెమికల్ వాడినాము. ఇది ఒకప్పుడు దానిమ్మకు మాత్రమే ఎక్కువ చేస్తుంది. అలాగే రైతుల్లో ఒక అపోహ ఉండేది, ఆర్గానిక్ కర్బూజాకి వర్కౌట్ అవుతుందా లేదని. ఈరోజు మా తోటకే నేను చేయాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేసినాను. ఫుల్ సక్సెస్ అయినాము. దీనికన్నా వివో మాటువే, soil developer, Kisan King, Kisan Growth, Super Star ఇలా ప్రోడక్ట్ ఇచ్చినాము. అప్పుడు నాకు పెట్టుబడి తగ్గింది, టన్నేజ్ కూడా బాగా పడుతూ ఉంది. ఇప్పుడు చూడండి సైజ్, చూడండి క్వాలిటీ, చూడండి సైజు, మీరు చూడొచ్చు సైజు. వేరే రైతుకి ఇస్తే ఇవి యాడొస్తాయి రిజల్ట్ అనుకుంటారు. అందుకోసం నా తోటకే చేయాలనే ఉద్దేశంతో నేను చేసినాను. బాగా వచ్చింది రిజల్ట్. నాకు మేజర్గా పెట్టుబడి తగ్గింది. చూడొచ్చు మీరే క్వాలిటీ కూడా ఎట్లా చూడండి. ఆర్గానిక్ రిజల్ట్ రాదని <clears throat> రైతులు అనుకుంటారు. చూడొచ్చు మీరు ప్రతి సాలు ప్రతి బెడ్ చూపిస్తాను చూడండి. తోట చూడండి, ఇంకా కటింగ్ అయినా ఇది ఎవరన్నా ఎంత గ్రీన్నెస్గా ఉంది చూడండి. ఈరోజు కటింగ్ కూడా ఈరోజు చేస్తున్నారు. Thank you, thank you so much.